నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు Kiran Sharma గారు. గురువుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తమ్మా.
గురువుగారు, నాగుల పంచమి విశిష్టత ఏమిటి? ఆ రోజు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు గురువుగారు?
జూలై 29వ తేదీ అంటే రేపే మనకి మంగళవారం రోజు నాగుల పంచమి అని చెప్తున్నారు. కానీ నాగుల పంచమి అని ఎక్కడ చెప్పబడలేదమ్మా. అది నాగుల పంచమి కాదు, గరుడ పంచమి.
గరుడ పంచమి.
గరుడ పంచమి అంటారు దాన్ని. నాగుల పంచమి ఎక్కడ చెప్పబడలేదు, మనకు మనమే దాన్ని ఊహించుకుంటున్నాం. సో ఇది ఎక్కడ నుంచి వచ్చిందో నాకు అర్థం కాలేదు, కానీ అది నాగుల పంచమి కాదు, ఆ రోజు గరుడ పంచమి అవుతుంది. నాగుల చవితి అంటే మనకి సోమవారం రోజు నాగుల చవితి, తర్వాత నాగుల పంచమి అని చెప్పి దాన్ని వరుసగా పెట్టేసుకున్నారు. అది ఎక్కడ కూడా లేదు. అది కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక శుద్ధ చతుర్థి, కార్తీక శుద్ధ పంచమి, ఈ రెండింటినే నాగుల చవితి, నాగుల పంచమి అంటారు. కానీ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి చతుర్థి సోమవారం అంటే ఈరోజు చతుర్థిగా, రేపు గరుడ పంచమిగా చెప్పబడింది.
Okay
అంటే శేషుని పూజించడం అనేది ఒక వాస్తవమే. పూజించిన ఈరోజు నాగుల్ని పూజించి రేపు గరుత్మంతుడిని పూజ చేయాలి.
okay
Vaikhanasa ఆగమ శాస్త్రంలో అంటే వైష్ణవ సంప్రదాయంలో రేపు గరుత్మంతుడికి విపరీతమైనటువంటి పూజలు, విశ్వక్సేన పూజలు, గరుత్మంతుడి పూజలు చాలా ఉంటాయి. అటువంటి గరుత్మంతుడిని రేపు పూజించాల్సినటువంటి సమయం కాబట్టి ఈరోజు నా చవితి నాగుల చవితి పూజ చేసుకొని రేపు గరుత్మంతుని పూజిస్తే కష్టాల నుంచి నష్టాల నుంచి బయటపడతామన్నటువంటి భావనతో శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్ల పంచమిని గరుడ పంచమిగా మనం విశిష్టంగా చేసుకోవాలి.
okay
ముఖ్యంగా ఈ పూజ ఎందుకు చేస్తారు అంటే శ్రీమన్నారాయణుడికి సేవా తత్పరగా ఆ గరుత్మంతుని పూజిస్తే ఎలాగైతే శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నాడో అటువంటి శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని మనకు కూడా కలిగిస్తాడైనటువంటి భావనతో గరుత్మంతుని పూజిస్తారు.
ఓకే.
అందుకే హనుమంతుడు పూజించేటప్పుడు రామనామ స్మరణ చేస్తే హనుమంతుడు వస్తాడంటారు కదా, ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర మనకి ఆంజనేయ స్వామి ఉంటాడని చెప్తారు.
అవును.
ఈ హనుమంతుడు అక్కడ ఉంటాడు, రామనామ శబ్దం వస్తే ఆయన హనుమంతుడు అక్కడ ఉంటాడనమాట. అలాగా అటువంటి రామభక్తుడైనటువంటి హనుమంతుడిని పూజిస్తే ఎంతటి పుణ్యమో, విష్ణువుడైనటువంటి విష్ణు భక్తుడైనటువంటి గరుత్మంతుని పూజన కూడా అంతే విశిష్టత ఉంటుంది. అంటే సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే నిమిత్తమై గరుత్మంతుడిని పూజ చేయాలి.
Okay
అందుకే దానికి గరుడ పంచ అనేటువంటి పేరు వచ్చింది. అంటే ఇక్కడ భౌతికమైన పరిస్థితి వస్తే మనం పక్షులకి అన్నిటికీ మనం ఆహారం పెట్టాలి అర్థం.
ఓకే.
ఎలాగైతే మీరు సర్పాలకి పుట్లు కాల్చి పాలు పోసి ఎలాగైతే మీరు పూజ చేస్తున్నారో అలాగే పక్షులకి మనం ఆహారం పెట్టాలి. అంటే గరుత్మంతుడు అంటే పక్షిరాజు, పక్షులన్నింటికి రాజు గరుత్మంతుడు. అటువంటి గరుత్మంతుడికి పూజ అదే అక్షంతలు అంటే మనం అన్ని గింజలు మొలకెత్తిన గింజలు లాంటివి వేస్తే పక్షులు సంతోషపడతాయి. ఎంతటి శ్రావణ మాసంలో పక్షుల యొక్క ఉన్నతి పెరుగుతుందో, సంతతి పెరుగుతుందో, ప్రకృతి రమణీయత పెరుగుతుంది.
Okay
ఇది అంతరార్థం, ఇది భౌతిక అంతరార్థం. ఇది సనాతన ధర్మం ఉన్నటువంటి విషయాలు ఇవే వాస్తవిక విషయాలు. పక్షిని, పాముని, పుట్టని, చెట్టుని పూజ కారణం ఏంటంటే వృద్ధి పొందే అవకాశం, అంటే ప్రకృతిని ప్రేమించగలిగే మనస్తత్వం ఉన్నటువంటి పద్ధతి కాబట్టి సనాతన ధర్మంలో చెట్టుకి పుట్టకి పూజ చేస్తారు. అలా చేయడం వల్ల ప్రకృతి మనకి డెవలప్మెంట్ అంటే ప్రకృతి అనుకూలంగా ఉంటుంది, అంటే నెగిటివ్ని మనకి ఇవ్వదు, పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. కాబట్టి ఒక్కొక్క తీరులో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కరిని అలా పూజ చేస్తుంటాం. అదేవిధంగా మనం గరుత్మంతుని పూజ చేయడం వల్ల మనకి మనోభీష శక్తి పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, శత్రునాశనం కలుగుతుంది. అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందడానికి శ్రావణ మాసంలో శుక్లపక్షమి రోజున మనం గరుడ పంచమి చేయాలి. అందరూ దాన్ని నాగుల చవితి చేసుకుని వెంటనే మళ్ళీ నాగుల పంచమి అనుకుంటున్నారు. శాస్త్రంలో చెప్పబడదు, అది గరుడ పంచమిగా చెప్పబడింది. ఆ విషయం మన ఛానల్ ద్వారా అందరూ చెప్పాలి ఆ విషయాన్ని.
ఏ పనులు చేయకూడదు గురువుగారు మరి ఆ రోజు?
గరుడ పంచమిలో ఒకటి, మా ఏ పండుగ అయినా సరే నియమ నిష్టలు ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు ప్రతి విషయంలో ప్రతి పండుగలో అబద్ధాలు ఆడడం, అనవసరమైనటువంటి గొడవలు పెట్టుకోవడం, చికాకుగా ఉండడం, అవతలి వాళ్ళని మనం నిందించడం, ఇతరుల సొమ్మును మనం ఆర్జించాలన్నటువంటి తపన ఉండడం, అన్యాయం చేయడం, ఇవన్నీ కూడా ఏమి చేయకూడదు. పూజలో చేయకూడదు. ముఖ్యంగా చేయకూడదు అంటే పొద్దున్న తెల్లవారుజామున లేవకుండా 10 వరకు పడుకొని మాత్రం ఉంటే మాత్రం సరిపోదు. అది ఫస్ట్ మనకి ప్రియారిటీ లక్ష్మి రావాలంటే మనకి సూర్యోదయానికి ముందే లేవాలి, ఏ పండగ అయినా సరే. గరుడ పంచమి రోజున ముఖ్యంగా ఏంటంటే మాతాపితృల్ని పూజించాలి, తప్పకుండా తల్లిదండ్రుల్ని పూజించి సేవించాలి.
ఓకే,
ఆ తర్వాత దేవాలయం అంటే వైఖాన శాస్త్రంలో మీకు గరుత్మంతుడు అక్కడే ఉంటాడు. విష్ణుమూర్తి ఆయన వాహనం కదా, కాబట్టి విష్ణు ఆలయంలోనే గరుత్మంతుడు కనబడతాడు మనకి. కాబట్టి అక్కడ మనం గరుత్మంతుడిని విష్ణు ఆలయంలో పూజ చేసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ దంపతియుక్త పూజ ఎక్కువ చెప్పబడింది. దంపతులుగా వెళ్ళి తప్పకుండా దర్శనం చేసుకోవాలి గరుత్మంతుల వారిని. ఇంకా లక్ష్మీనారాయణని మోస్తాడు ఆయన. కాబట్టి దంపతులుగా గరుత్మంతుడిని మనం పూజ చేయడం వల్ల మనకి ఆయుష్యాభివృద్ధి, ధనయోగము, మంచి ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దాని విధానం అది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.